Hi friends, welcome to our channel VVM Career Makers. ఈరోజు ప్రొబేషనరీ ఆఫీసర్కి ఉద్యోగాలు Notification వచ్చింది. పర్మనెంట్ ఉద్యోగాలు, జీతం మనకి 20 లక్షలు పర్ యానం ఉంది. ఇల్లు, ఫుడ్డు, మొబైలు అంతా మనకి ఫ్రీగా ఉంటుంది. ఏజు, అర్హత, ఎంపిక, ఫుల్ డీటెయిల్స్ చెప్పే ముందు మన ఛానల్ లైక్ చేయండి. ఫస్ట్ సారి చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ Notification మనకి ECGS Limited, Government of Indian Enterprises నుంచి రావడం అయితే జరిగింది. రిక్రూట్మెంట్ ప్రొబేషనరీ ఆఫీసర్ మనకి Notification అయితే వచ్చింది. మనకి పే స్కేల్ వచ్చి మనకి ఇక్కడ జర్నలిస్ట్ అండ్ స్పెషలిస్ట్ కోసం వచ్చింది. దాంట్లో మనకి పే స్కేల్ వచ్చి మనకి 88,635 రూపాయలు మనకి పే స్కేల్, బేసిక్ పే అన్నిటితో కలిపి మనకి ఒక 20 ల్యాక్స్ పర్ యానం అయితే రావడం జరుగుతుంది. దాంతోపాటుగా dearness allowances or house rent allowances, house lease reimbursement, transport allowance, medical allowance, newspaper allowance, meal coupons అంటే దానికి కూడా మీల్స్ కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. Reimbursement of mobile bill, mobile కూడా ఫ్రీ మనకి. Mobile handset and briefcase allowance కూడా ఇవ్వడం జరుగుతుంది. Furniture allowance, household help allowance, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మీకు వాళ్ళ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి జాబ్ అయితే అని చెప్పుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కోసం ఇది మంచి జాబ్. ఇది కొడితే మన లైఫ్లో మన మొత్తం లైఫే చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి జాబ్ని అసలు మీరు వదులుకోకండి. మనకి అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే 10/11/2025 వచ్చింది. మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి 11/11 నుంచి మనకి రిజిస్ట్రేషన్ మొదలవుతుంది. డిసెంబర్ 2వ తారీఖు దాకా ఉంటుంది. దీంట్లో ఏదైనా కరెక్షన్ కానీ మాడిఫై కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ మీరు ఆన్లైన్ అప్లికేషన్లో ఒకవేళ తప్పులు ఏమైనా నింపితే దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి 6/12/2025 నుంచి 7/12/2025 2 రోజులు ఇవ్వడం జరుగుతుంది. Download of call letters email, SMS నుంచి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ కోసం అది మన 15/12/2025 మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Pre examination training SC ST non creamy అని 12/15/25 మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. డౌన్లోడ్ కాల్ లెటర్స్ మనకి ఎప్పుడు ఉంటుందంటే ఫస్ట్ వీక్ జనవరి 2025లో మనకి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ అయితే 11/1/2025 మనకి 2 to 5 గంటలలోపు ఉంటుంది. Declaration of result online examination 31/1/2026 onwards ఉంది. ఇంటర్వ్యూ వచ్చేప్పటికి ఫిబ్రవరిలో ఉంటుంది. మీరు మార్చి కల్లా మీకు ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ఉద్యోగం కూడా మంచి జాబే. మనకి 20 ల్యాక్స్ రూపీస్ మనకి శాలరీ అయితే రావడం జరుగుతుంది. 20 లక్షల శాలరీ అవుతుంది మనకి. మార్చి కల్లా మీకు ఉద్యోగం వస్తుందా రాదో కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు అసలు పిల్లలు వదులుకోవద్దు. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీలు మనకి ఎన్ని ఉన్నాయంటే 30 వేకెన్సీలు ఉన్నాయి. దీంట్లో 28 జర్నలిస్టు, అదే ప్రొబేషనరీ జర్నలిస్ట్ కోసం ఉన్నాయి. 2 వేకెన్సీ స్పెషలిస్ట్ కోసం అయితే ఉన్నాయి. దీంట్లో అన్ని రకాల వారికి ఉన్నాయి. మళ్ళీ అన్రిజర్వ్డ్కి ఉంది, ఈడబ్ల్యూఎస్కి ఉంది, ఓబీసీ వారికి ఉంది, ఎస్టీ వారికి అయితే లేదు, ఎస్సీ వారికి ఉంది. కాబట్టి మీరు ఎస్టీ వారు మీరు అన్రిజర్వ్డ్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మీరేం బెంగపడ అవసరం లేదు. కాబట్టి మనకు 30 వేకెన్సీలు ఉన్నాయి, దాన్ని మీరు వినియోగపరచుకోండి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా మనకి ఒక వేకెన్సీ ఉంది కాబట్టి దీన్ని కూడా మీరు వినియోగించుకోండి. తర్వాత మనకి తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ వారు, తెలంగాణ, ఏపీ వారు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. మనకి ఏజ్ ఎప్పటికల్లా ఉండాలంటే 1-11-2025కి 21 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్నవారు పిల్లలందరూ అప్లై చేసుకోవచ్చు. ఇది అన్రిజర్వ్డ్ అంటే ఓసీ క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. దాంతో పరంగా మనకి ఎస్సీ, ఎస్టీ వారికి మనకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అంటే 35 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్స్ వారు అయితే, అంటే ఓబీసీ వారు, బీసీఏ, బీసీబీఏ వారు అయితే 33 ఇయర్స్ దాకా మనకి అప్లై చేసుకోవచ్చు. తర్వాత మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే అన్రిజర్వ్డ్గా అయితే మనకి 40 ఇయర్స్ దాకా అప్లై చేసుకునే అవకాశం ఉంది. అదే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓబీసీ వారు అయితే 43 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వారు అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 45 ఇయర్స్ దాకా అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ అయితే మనకి 5 ఇయర్స్ దాకా అప్లై చేసుకునే ఉంది. షార్ట్ సర్వీస్ కమిషన్లో కూడా మీరు దీంట్లో ఉన్నవారు కూడా దీనికి 5 ఇయర్స్ అయితే మనకి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే 1-11-2025 నాటికి మనకి జర్నలిస్ట్ ప్రొబేషనరీ ఆఫీసర్ కోసం మనకి గ్రాడ్యుయేషన్ డిగ్రీ చదివిన వారికి ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఏ డిగ్రీ అయినా పర్లేదు, మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. మీ మార్క్ లిస్టు, డిగ్రీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అదే మనకి స్పెషలిస్ట్గా అయితే మనకి హిందీ మాస్టర్ డిగ్రీ మనకి చదివి ఉన్నారు, హిందీ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ రెండు వేకెన్సీలు కాబట్టి నేను పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. మనకి ఇవి 28 వేకెన్సీలు మనకి జర్నలిస్ట్ ప్రొబేషనరీ ఆఫీసర్ కోసం ఉన్నాయి కాబట్టి దీనికి డిగ్రీ చదివిన వారు అందరూ ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకండి. మనకి సంవత్సరానికి 20 లక్షల రూపాయల శాలరీ అయితే ఉంటుంది.
మనకి రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 200 ఉంటాయి. దాంట్లో పేపర్కి వచ్చి 40 మార్క్స్ అయితే ఉంటుంది. డిస్క్రిప్టివ్ పేపర్ అయితే 40 మార్క్స్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి మల్టిపుల్ చాయిస్ కోసం ప్రొబేషనరీ ఆఫీసర్ కోసం మనకి రీజనింగ్ ఎబిలిటీ 50 క్వశ్చన్లు ఉంటాయి, 50 మార్కులు, 40 నిమిషాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వచ్చేటప్పటికి 40 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్కులు, 30 మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. కంప్యూటర్ నాలెడ్జ్ 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్, 10 మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ 40 మార్క్స్ ఉంటాయి, 40 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటాయి, 20 మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. క్వాంటిటీ ఆప్టిట్యూడ్ 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది, 40 నిమిషాలు, సారీ 40 నిమిషాలు ఇవ్వడం జరుగుతుంది. టోటల్ 200 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్. మనకి 140 నిమిషాల్లో మీరు దీన్ని కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ప్రొబేషన్ ఆఫీసర్ కూడా సేమ్ విధంగా ఉంటుంది. తర్వాత వచ్చి మనకి పేపర్ 2 వచ్చేటప్పటికి మనకి ఎస్ఏ రైటింగ్ ఉంటుంది, 20 మార్క్స్ ఉంటుంది. ప్రెసెస్ రైటింగ్ ఉంటుంది, 20 మార్క్స్ ఉంటాయి, 40 మినిట్స్ మీకు సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎగ్జామినేషన్కి అయితే మనకి మైనస్ మార్కులు అయితే ఉన్నాయి, 0.25 మార్క్స్ ఉంటాయి, అంటే 1/4 మనకి మైనస్ మార్కులు అయితే ఉన్నాయి. అంటే రాంగ్ ఆన్సర్ పెడితే మీకు మైనస్ మార్కులు ఉంటాయి. మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చి హైదరాబాదు, మనకి విజయవాడ, వైజాగ్ ఈ 3 చోట్ల ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వారు అయితే విశాఖపట్నం, వైజాగ్లో మీరు ఎగ్జామ్ రాయండి. ఆ తర్వాత తెలంగాణ వారు అయితే మనకి హైదరాబాద్లో ఎగ్జామినేషన్ రాయవలసి ఉంటుంది. అప్లై చేసుకోండి. మనకి ఆ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు దీనికోసం ఇన్ఫర్మేషన్ www.ecgc.inలోకి వెళ్ళి చూసుకోవచ్చు. మనకి ఇది ఇంటర్వ్యూకి ఎన్ని మార్కులు ఉంటాయి? 60 మార్క్స్ ఉంటాయి. దాంట్లో 40% మనకి జనరల్ క్యాండిడేట్స్ అయితే మనకి రావాలి. SC, ST candidates, OBC, physical handicapped అయితే మనకి 30% మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా మీకు తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు కాల్ లెటరు, తర్వాత మనకి date of birth certificate, photo identity proof, mark lists అవన్నీ తీసుకుని రావాల్సి ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో మీకు ఈ పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా డీటెయిల్స్ చదివి మీరైతే అప్లై చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది మనకి అప్లై చేసుకోవడానికి 11/11 నుంచి 2/12 దాకా మనకి అప్లై చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్ మోడ్లో అయితే అప్లోడ్ చేసుకోవాలి. ప్రీ రిక్వెస్ట్ అప్లై ఆన్లైన్లో ఎలా ఉండాలి, మన ఫొటోస్ సైజ్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుని ఉంచుకోవాలి. మీరు ఇప్పుడు దాకా చాలా ఫోటోలు అయితే అప్లోడ్ చేసి ఉంటారు కాబట్టి దీన్ని లైవ్ ఫోటో క్యాప్చర్ కావాలని అడుగుతున్నారు. దీంట్లో డోంట్స్ క్యాప్ పెట్టుకోకూడదు, మనకి కళ్ళజోడు పెట్టుకోకూడదు అనేసి ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఫీజు వచ్చేటప్పటికి మనకి 175 రూపీసు. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి చాలా తక్కువ ఫీజు. మీరైతే అందరూ అప్లై చేసుకోండి. 950 రూపాయలు అన్రిజర్వ్డ్ కోసం, మీరు ఓబీసీలు అన్రిజర్వ్డ్ కోసం దీన్ని ఫీజు అయితే పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఇది పేమెంట్ కూడా మనకి ఆన్లైన్ పేమెంటే జరుగుతుంది. మనకి డాక్యుమెంట్స్ ఇక్కడ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటోగ్రాఫ్ ఇమేజ్ రెడీ చేసుకోవాలి. తర్వాత లైవ్ ఫోటో క్యాప్చర్ చేసుకోవాలి. తర్వాత వచ్చి సిగ్నేచర్ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ రెడీ చేసుకుని పెట్టుకొని, తర్వాత మనకి హ్యాండ్ రైటింగ్ డిక్లరేషన్ కూడా మనం రెడీ చేసుకోవాలి. కేబుల్లో సెట్ చేసుకోవాలి. తర్వాత వచ్చి స్కాన్ డాక్యుమెంట్స్ అన్నీ 200 డిపిలో ఉండాలి. మనకి కలరు ట్రూ కలర్లో ఉండాలి దీనికి అనేసి ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత ప్రొసీజర్ ఆఫ్ అప్లోడింగ్ డాక్యుమెంట్స్ ఏ విధంగా మనం అప్లోడ్ చేసుకోవాలనేసి పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఆల్రెడీ చాలా అప్లోడ్ చేసే ఉంటారు కాబట్టి బ్లర్ ఉన్నాయి మాత్రం అప్లోడ్ అయితే చేసుకోకండి. ఇలాంటి అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోకండి. ఈ జాబ్ అయితే మీ లైఫ్లో సెట్ అయిపోతుంది అనుకున్నాను. సంవత్సరానికి వచ్చి 20 lakhs rupees, 20 lakhs rupees కాబట్టి మీరు ఇలాంటి అవకాశాన్ని వదులుకోకుండా మీరైతే అప్లై చేసి ఉద్యోగం పొందాలని కోరుతున్నాను. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my channel. Bye.